నెల్లూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర మంత్రి నారాయణ స్వయంగా పర్యవేక్షించారు. హెలిప్యాడ్ నుంచి వేదికల వరకు అన్ని ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించి అధికారులకు సూచనలు జారీ చేశారు. ఎక్కడా లోటుపాట్లు లేకుండా సీఎం కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలనే లక్ష్యంతో మంత్రి ఏర్పాట్లను సమీక్షించారు. వెంకటాచలం మండలం ఈదగాలిలో జరిగే కార్యక్రమం అనంతరం మైపాడు గేట్ సెంటర్లో స్మార్ట్ స్ట్రీట్ బజార్ను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ఈ బజార్లో ఏర్పాటు చేసిన నూట ఇరవై కంటైనర్ షాపులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. మహిళా వ్యాపారులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
ఆ నేపథ్యంలో ఇవాళ అయితే యాభై వేలు ఒక్కొక్కరికి ఇచ్చేసారు. యాక్చువల్గా మిగతా యాభై వేలు కూడా బ్యాంక్ అకౌంట్లు చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. పీ ఫోర్లో భాగమే ఇది. ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన పీ ఫోర్లో భాగమే ఇది. అంటే ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి కొంత చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి యొక్క సపోర్ట్తో వీళ్ళకి కొంత సపోర్ట్ ఇస్తున్నారు. దీంతో వీళ్ళందరూ ఇది డెవలప్ చేసుకొని దీని మీద ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి చక్కగా చెన్నైకి పంపించి ఈ యొక్క నూట ఇరవై మందిని అధికారులు MEPMA team and municipal team చెన్నైకి పంపించి, చెన్నైలో బర్మా బజార్ ఉంటుంది, చాలా ఫేమస్, అది ఎప్పుడు యాభై ఏళ్ళ నుంచి అక్కడ అది చూపించి అక్కడ వాళ్ళతో ఇంటరాక్షన్ చేయించారు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళందరికీ కూడా నాలుగైదు సార్లు ట్రైనింగ్ ఇచ్చారు ఏ విధంగా వ్యాపారం చేసుకోవాలని. ఇక్కడ ఈ నూట ఇరవై షాపుల్లో కొన్ని షాపుల్లో వరుసగా ఫుడ్ ఉంటాయి, కొన్ని షాపుల్లో ఫ్యాన్సీ, కొన్ని షాపుల్లో ఎలక్ట్రికల్, ఇట్లా ఆ విధంగా ఒక చక్కగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన మెప్మా ఎండి గారిని.